ఇస్తామనేది బాకీ పడ్డది. తులం బంగారం వచ్చిందా? రానోళ్ళు చేయలేబట్టి కార్డు చూసుకుంటా లేదు. తులం బంగారం వచ్చిందా? నేను రెండు వేల నుంచి వెళ్ళి నాలుగు వేలు ముసలోళ్ళకు వచ్చిందా? వికలాంగులకు నాలుగు వచ్చిందా? నిరుద్యోగులకు సబ్సిడీ కింద ఐదు వందలు పడ్డాయా? అదేవిధంగా మరి నిరుపేదలకు పన్నెండు వేలు ఇస్తారన్నాడు, ఇచ్చిండా? ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తారని చెప్పిండు, ఇచ్చిండా? బిడ్డ పుడితే పదమూడు వేలు కేసీఆర్ కిట్, కేసీఆర్ ఇచ్చారు. కేసీఆర్ కిట్ ఇప్పుడు వస్తుందా? న్యూట్రిషన్ కిట్ వస్తుందా? వస్తలేదు. సో ఇన్ని రకాలుగా ఈరోజు కాంగ్రెస్ నమ్మి నానబోస్తే పుచ్చి పుర్రలైనట్టు హామీలు ఇచ్చి ఇచ్చిన హామీలు తుంగలో దుక్కి గణపురము రిజర్వాయర్ ఉన్నదంటే రాజన్న ఒక పిల్లల డాక్టర్గా దేశంలో పేరు తెచ్చుకొని నాలుగు సార్లు గెలిచిన తర్వాత గణపురం చెరువు అంటే రాజన్న, రాజన్న అంటే గణపురం చెరువు అంటే ఫైర్ స్టేషన్ తీసుకొచ్చుకున్నాం. ఫైర్ స్టేషన్ ఇప్పుడు పాత పిఆర్ గెస్ట్ హౌస్ అంటే నా దవాఖానకు ఎదురుగా యాప చెట్టు అది మొత్తం కూడా ఇప్పుడు ఫైర్ స్టేషన్. ఎక్కడ మంట వచ్చినా కూడా పది నిమిషాలలో మన ఎక్కడ చూడడం ఆర్పతందుకు మనం ఫైర్ స్టేషన్ తెచ్చుకున్నాం. ఇండోర్ స్టేడియం అని చెప్పేసి ఇండోర్ స్టేడియం తెచ్చుకున్నాం. ఆటలు ఆడుకునే వాళ్ళకు ఇండోర్ స్టేడియం రెండు కోట్ల పది లక్షలతో తెచ్చుకున్నాం. తర్వాత కస్తూర్బా పాఠశాల, మోడల్ స్కూలు, తర్వాత పక్కనే ఉన్న మరి minority school, I T D school, polytechnic కళాశాల అన్నీ మన పీరియడ్లోనే జరిగినాయి. అభివృద్ధి అంటే BRS పార్టీ, అభివృద్ధి అంటే కేసీఆర్ వాళ్ళ శిష్యులు చేసి అడుగుతున్నాం. మళ్ళీ మీరు వినాలి, ఇవన్నీ కూడా మనం పనులు చేసి ఓటు అడిగే హక్కు ఒక BRS పార్టీకే ఉన్నది. BRS పార్టీ బలపరిచి కేసీఆర్ గారి ఆశీస్సులతో వార్డు మెంబర్లో గతంలో ప్రజలకు సేవలు అందించిన సుజాత అందరు చప్పట్లు కొట్టాలి. మరి సుజాతకు మరి పదిహేనో వార్డు వార్డు మెంబర్గా పదిహేను పదిహేనో వార్డు మెంబర్గా మనం సుజాతకు కేసీఆర్ గారి ఆశీస్సులతో మరి వారు బీఫామ్ నాకు పంపిస్తే నేను బీఫాము సుజాతకు ఇవ్వడం జరిగింది. మనము పని చేసి అభివృద్ధి చేసి మనం అడుగుతున్నాం, ఓటు అడిగే హక్కు మనకు ఉంది. అదే కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మళ్ళొక్కసారి మోసం చేయడానికి వస్తున్నారు. ఈ రెండు సంవత్సరాల రెండు నెలల్లో ఏం చేయలే, ఇంకా రెండు నెలలు ఉన్నది, రెండు నెలల్లో ఏం చేస్తానికి మిగిలలే. మొత్తం పనులన్నీ కూడా మనమే చేసిన ఓటు అడిగే హక్కు BRS పార్టీకే ఉంది. మీరందరూ కూడా గొప్పగా సుజాతను కారు గుర్తు మీద వేసి భారీ మెజార్టీతో గెలిపించేది ఉంటే తప్పకుండా రాబోయే రోజుల్లో ఇప్పుడు ఇవన్నీ ఏదైతే హామీలు ఇచ్చి ఒక్కడు కూడా నెరవేర్చలేదో మళ్ళా పెన్షన్ పెరగాలన్నా అదేవిధంగా ఇచ్చిన హామీలు నెరవేరాలన్నా మళ్ళా కేసీఆర్ గారు వస్తేనే ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇచ్చిన కార్డు మొత్తం కూడా ప్రతి ఇంటికి కార్డును ప్రతి ఇంటింటికి మూడు వందల ఇండ్లుంటే మూడు వందల ఇళ్ళకి కార్డు పోవాలి. కాంగ్రెస్ వాళ్ళు ఇంట్లో కూడా ఈ కార్డు వేయాలి, వాళ్ళనే చదువుకోమని చెప్పాలి. ఇంట్లో ఏ ఒక్కటన్నా నెరవేర్చిందా అని చెప్పేసి మనం గట్టిగా నిలదీయాల్సిన అవసరం ఉన్నది. భారీ మెజార్టీతోటి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ.